నెల్లూరు అంబేద్కర్ భవన్ లో ఏపీ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఏపీ ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు జిల్లాలో కష్టపడి ముప్పై సంవత్సరాలు గ్రామ స్థాయి మండల స్థాయి నియోజకవర్గాల స్థాయి జిల్లా స్థాయి ఉద్యమాల్లో పాల్గొని ఎస్సీ వర్గీకరణ సాధించారు ఈ కార్యక్రమంలో ఆర్థికంగా చితికిన వారికి ఏపీ ఎంఆర్పిఎస్ ఉంటుందని తెలియజేశారు నెల్లూరు జిల్లా అధ్యక్షులు పల్లెపాటి హరిప్రసాద్ ఏపీ ఎంఆర్పిఎస్ నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధి బిందుల సుభాష్ పల్లంకొండ శివకృష్ణ నెల్లూరు సిటీ ప్రధాన కార్యదర్శి చరణ్ తదితరులు మీడియాతో మాట్లాడారు ఎస్సీ వర్గీకరణ కోసం ఈ రాష్ట్రంలో అల్పరిగినటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి ఉద్యమానికి నాంద్యంపలిగినటువంటి ఏపీఎంఆర్పిఎస్ కమిటీ అయితే ముప్పై ఏళ్ళ దండారా ఉద్యమంలో ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగా మాదిగా ఉప్పు కులాలతో పాటు ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు జనాభా తామాషయ ప్రకారం సమన్వయం జరిగి ఒక డిమాండ్తో ముప్పై ఏళ్ళు చేసినటువంటి పోరాటానికి ఈరోజు వర్గీకరణ ఫలాలు అందే రోజులు దగ్గరలో ఉన్నాయి కాబట్టి వర్గీకరణ చేసినటువంటి సుప్రీంకోర్టుకి మద్దతుగా తెలిపినటువంటి సందర్భాలు కనుక ఎన్నో ఉన్నాయి వర్గీకరణ జరిగితే మాదిగులు సమాన అవకాశాలతో విద్యా ఉద్యోగాలతో ముందుకెళ్తా ఉన్నటువంటి సందర్భాను సారంగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు చేసినటువంటి పోరాటంలో ఎంతోమంది మాదిగ బిడ్డల యొక్క త్యాగాలు ప్రతిఫలాలు వారి యొక్క యొక్క వాళ్ళు చేసినటువంటి కష్టాల ద్వారా ఈరోజు వర్గీకరణ సాధించాం వర్గీకరణ కోసం దాదాపు పదిహేను మందికి పైగా మాదిక బిడ్డలు ప్రేమ త్యాగాలు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం వర్గీకరణ సాధన కోసం లాయర్ల దగ్గర నుంచి గల్లీలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ ముప్పై ఏళ్ళ పాటు పోరాటాలు చేసి మహిళలు విద్యార్థులు ఎందరో మాదిక బిడ్డలు చేసినటువంటి త్యాగాలతో ఈ పోరాటానికి సపోర్ట్ చేస్తూ మద్దతు తెలిపినటువంటి రాజకీయ పార్టీలు కానీ అనేక పొలాల ప్రాతినిధ్యం వహించినటువంటి పొలాలకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వర్గీకరణ ద్వారా ముప్పై ఏళ్ళ పోరాటంలో వర్గీకరణ సాధిస్తే వర్గీకరణతో పాటు మిగిలిన తొంభై తొమ్మిది శాతం మాదిగా మాది ఉపకులాలకు రావాల్సినటువంటి సంక్షేమ ఫలాల కోసం ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో మరో పోరాటానికి ఏపీఎంఆర్పిఎస్ నాంది పొలుగుతున్నాం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఎస్సీ వర్గీకరణ ఎంత ముఖ్యమో అలాగే మా బతులు మారడానికి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు కూడా మాదిగులు వ్యాపార రంగాల్లో అభివృద్ధి సాధించడానికి కూడా ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు కూడా మాదిగ జాతికి ముఖ్యమని కూడా ఈ డెబ్బై ఐదేళ్ల భారతదేశ స్వతంత్రంలో మాదిగలు కోల్పోయిన ఏవైతే ఉన్నాయో ఆర్థిక అభివృద్ధి సాధన కోసం ఏపీఎంఆర్పీ కమిటీలు వేస్తూ మాదిగులు ఎక్కడైతే అణచివేయబడ్డామో అణచివేయబడినటువంటి మాదిగ కుటుంబాలకు ఆర్థికంగా ముందుకెళ్తూ సంక్షేమ ఫలాలతో పాటు ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి లోన్లు కూడా ప్రతి కుటుంబానికి అందే విధంగా పది లక్షలు పిఎంఈ లోన్స్ దగ్గర నుంచి ముద్ర లోన్లు అందించే విధంగా స్టాండ్ ఆఫ్ ఇండియా ద్వారా ఆర్థికంగా వ్యాపార రంగంలో మాదిగలు ముందుకు ముందుకెళ్లే విధంగా కల్పిస్తున్నటువంటి ప్రతి మాదిగా బిడ్డలకు అవేర్నెస్ కల్పిస్తూ వాళ్ళని వ్యాపారవేత్తలుగా విధానంలో ఎంఆర్పిఎస్ కమిటీ ప్రతి బిడ్డకి అవకాశం కల్పించే విధంగా ముందుగా ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం గతంలో మాదిగులంటే అసలు ఎవరు ఊరి చివరి నెట్టిబడి కులాలలో అనగారికంగా దరిద్రంగా దళితులుగా మమ్మల్ని సమాజాన్ని చూడడం దూరంగా పెట్టడం జరిగింది అటువంటి కోణంలో మాదిగా మేము మాదిగాని చెప్పుకునేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు రాష్ట్ర కేంద్ర గవర్నమెంట్ని మెడ ఉంచి వర్గీకరణను సాధించుకునే విధంగా ఈరోజు మాదిగలు గట్టిగా దృఢంగా తయారయ్యారు ఈ ముప్పై సంవత్సరాలుగా ఈ యొక్క వర్గీకరణ సాధించుకోవడంలో ప్రతి ఒక్క బిడ్డ మాదిగ బిడ్డ వాళ్ళ యొక్క కష్టం వాళ్ళ యొక్క శ్రమ ఉంది ఈ ముప్పై ఏళ్ళ సంవత్సరాల క్రమంలో వాళ్ళు ఆర్థికంగా గాను చదువుకు దూరంగా ఉండడం కానీ ఎన్నో బాధలు పడి వర్గీకరణ సాధించుకోవడం జరిగింది ఇక మీదట ఆ యొక్క కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబాలని ఆర్థికంగా ముందుకు తీసుకునే విధానంలో మా యొక్క ఏపీఎంఆర్పిఎస్ ఒక దృఢమైన నిశ్చయంగా దృఢమైనటువంటి కమిటీ నిర్మాణం చేసుకొని వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని వాళ్ళకి అందించే విధంగా రాబోయే రోజుల్లో ఏపీఎంఆర్పిఎస్ పని చేయబోతుందని